Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ. ఈ రోజు గూడూరు నగర పంచాయతీలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గూడూరు తూర్పు బీసీ కాలనీ నందు J B school chairman K Nagaraju, vice chairman Madhu, J B school head master అధ్యక్షతన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ కే డీసీసీ డైరెక్టర్ రాజారెడ్డి, వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు సంగాల మధు, మాజీ కౌన్సిలర్ నరసింహులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయ్యవారి నాయుడు, చెట్టు కింద నారాయణ, రైతు సంఘం కార్యదర్శి రేవులో గోవిందు, కొండమీది కేశవులు, టీఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ కార్యదర్శి వడ్డే నాగేష్, నడిపి సురేష్, కె మాదిలేటి, ఎంజీబీ యూత్ సభ్యులు సురేంద్ర, పవన్, సుధాకర్. ఈ కార్యక్రమంలో ముందు భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరించి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జేబీ స్కూల్ నందు విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో విజేతలకు నూట ముప్పై నాలుగు మంది విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు, కాలనీ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు మంచిగా చదివి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. పాఠశాలకు అన్ని విధాలుగా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని, సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
చప్పట్లు కొట్టొద్దండి. సెల్యూట్ చేయాలి.
అవతల పక్క నుంచి పట్టుకోవాలి జెండా, ఆ సైడ్ నుంచి కొద్దిగా ఇట్లా కట్టినారు అది పక్క నుంచి.
పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి మన పిల్లలు వాళ్ళు కూడా ఇంగ్లీష్లో అభివృద్ధి చెందాలని ఈ యొక్క సందేశాన్ని, మెసేజ్ను, స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని ఆ, ముగ్గురు మూడు విభాగాలుగా మనం విభజించి వారు చదువుతారు, వినండి. తర్వాత తెలుగులో కూడా చదువుతారు. ఓకే.
Independence Day, celebrated annually on fifteenth August, marks the day in nineteen forty-seven when India gained freedom from British rule. This day is a reminder of the long and hard fought struggle for independence led by iconic leaders like Mahatma Gandhi, Jawaharlal Nehru, Sardar Vallabhbhai Patel, and Netaji. It is a time to honor the sacrifices of countless freedom fighters who laid down their lives for the nation's liberty.
Happy Independence Day. It's not but also about reflecting, reflecting on our responsibilities as citizens. It is a day to remember that the freedom we enjoy, we can contribute by excelling in our studies, being responsible citizens, and upholding the values of democracy and unity. On fifteenth August, let us pledge to work tomorrow's a richer and stronger.
May this Independence Day bring you joy and remind you the strength and unity of our nations. Wish you a day filled with celebration and pride in our beautiful country. Happy Independence Day. Let's honor the sacrifices made for our freedom and enjoy the blessings of independence.
And our responsibilities as citizens. It is a day to remember that the freedom we enjoy today comes with the duty to contribute festivally. Contribute by excelling in our studies, being responsible citizens, and upholding the values of democracy and unity. On fifteenth August, let us pledge to work tomorrow's richer and stronger India. Jai Hind. యజమాన్య కమిటీ చైర్మన్ మరియు చ- వైస్ చైర్మన్, కమిటీ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన బబ్రి- బ్రిటిష్ వారి దాస్యం శృ-
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తూర్పు బీసీ కాలనీ ప్రజలకు మరియు మిత్రులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన స్వాతంత్ర పండుగని ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆ రోజు బ్రిటిష్ పాలనని తరిమి కొట్టి తరిమి కొట్టి మనకి స్వాతంత్రం తెచ్చిన మహనీయుల వల్లనే ఈరోజు దేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బతక బతుకుతున్నాడు. ఈ పండుగను భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఒక పండుగగా చేసుకుంటున్న గొప్ప పండుగ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మన కాలనీకి మన కాలనీలో ఉన్నటువంటి జేబీ స్కూల్లో తల్లిదండ్రులు చెప్పిన మాట విని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పే చదువును చక్కగా చదువుకొని వారి వారి సూచనలు తీసుకొని మరి ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాగే కాలనీకి మన కాలనీ ప్రజలకు మంచి పేరు తీసుకురావాలని తెలుపుతూ విద్యార్థులందరూ మంచిగా చదవాలని ఆకాంక్షిస్తూ మరి ఈ ఆటల్ని క్రీడల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మన కాలనీలో ఉన్నటువంటి ఎంజీబీ వారి యూత్ వారి ప్రోత్సాహంతో బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే పెద్దలు సహకారంతో అన్ని అన్ని విధాలుగా మన కాలనీకి కాలనీలో ఉన్నటువంటి స్కూల్కి ఎటువంటి అవసరం ఉన్నా మేము ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఉన్నటువంటి ఆలోచనలన్నీ వస్తున్నాయి కాబట్టి అవన్నీ మేము వ్యక్తపరచలేము. ఇప్పుడు ఇంకా కొంతమంది ఉన్నారు పెద్దలు, వాళ్ళు కూడా మాట్లాడవలసిందిగా ముఖ్యంగా నారాయణ నరసింహులు.
ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుల వారికి, మా పెద్దలు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, చైర్మన్ కె నాగరాజు గారికి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా స్కూల్లో ఆ, కొన్ని పనులు నిలబడిపోయినవి. వాటి గురించి ఏ- మేము బడికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మా ద్వారా ఏదైనా సమస్య పరిష్కారం అవుతుందంటే దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేస్తామని, పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమ బడి సమస్యలు సాల్వ్ చేస్తామని అందరికీ ఏ, తెలియజేస్తున్నాము.